మా ప్రతినిధులు మహాత్మా, ఎంపీ రావు, వసంత్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారం అందించేందుకు. ముందుగా మా అసోసియేట్ ఎడిటర్ ఢిల్లీ నుండి జాయిన్ అవుతున్నారు మహాత్మా. మహాత్మా, టీడీపీ జనసేనతో కలిసి బీజేపీ బరిలోకి దిగడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్లేనా? అలానే పొత్తుపై ప్రకటన ఎప్పుడు ఉండే అవకాశం కనిపిస్తోంది?
ఇక కొత్త పొత్తుల మీద భారతీయ జనతా పార్టీ కసరత్తు చేస్తోంది. ఆ భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా సవాల్ విసురుతున్న అంశం ఇండియా కూటమి. కాంగ్రెస్ అనేక ప్రాంతీయ పార్టీలను కలుపుకుని 30కి పైగా పార్టీలతోటి ఒక విపక్ష కూటమిని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. వారంతా ఉమ్మడి అభ్యర్థిని బీజేపీ మీద బరిలోకి దింపాలని చెప్పి చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తమతో కలిసొచ్చే ఇతర రాజకీయ పార్టీలు, అంటే ఇండియా కూటమిలో లేని తటస్థ రాజకీయ పార్టీలు తమతో కలిసొచ్చేవి ఏమున్నాయి అన్నది బేరీజు వేసుకుంటూ వివిధ రాష్ట్రాల్లో ఆయా రాష్ట్ర విభాగాలకు ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసి పొత్తుల మీద మీ ఒపీనియన్స్ తెలియచేయండి, అలాగే బీజేపీతో పొత్తులకు కలిసి వచ్చే పార్టీలు ఏంటి అన్నది కూడా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
వర్కౌట్ చేసి రిపోర్ట్స్ ఇవ్వండి అంటూ ఆదేశించింది. ఆ క్రమంలోనే కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో బీజేపీ హెడ్ క్వార్టర్స్లో జరిగిన జాతీయ పదాధికారుల సమావేశంలో వివిధ రాష్ట్రాల నుంచి ఒపీనియన్స్ అడగ్గా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఒపీనియన్స్ ఆల్రెడీ తెలియచేసినట్టుగా తెలిసింది. రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి రాష్ట్ర నాయకత్వంలో ఎవరెవరు ఏమనుకుంటున్నారు, టీడీపీతో కలిసి సాగేందుకు ఎంతమంది అనుకూలంగా ఉన్నారు, ఎందుకు పొత్తు కోరుకుంటున్నారు, వ్యతిరేకిస్తున్న వారు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, ఈ అన్ని వివరాలతో కూడిన ఒక రిపోర్ట్ని ఆమె అధిష్టానానికి సబ్మిట్ చేసినట్టుగా తెలిసింది. పొత్తు కోరుకుంటున్న వాళ్ళేమో పొత్తు లేకుండా వెళ్తే ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదు కాబట్టి పొత్తుతో వెళ్తే సొంతంగా కొన్ని సీట్లు అటు ఎమ్మెల్యే అయినా ఎంపీ సీట్లైనా గెలుచుకోవచ్చు అన్నది కోరుకుంటున్న వారు చెప్తున్న వాదన. వ్యతిరేకిస్తున్న వారు చెప్పేది ఏంటంటే పొత్తుల కారణంగా బీజేపీ ఇంతకాలం పాటు ఎదగలేకపోయింది, ఇప్పుడు కూడా మళ్ళీ పొత్తులు పెట్టుకుంటే ఇక బీజేపీలో కష్టపడి పనిచేస్తున్న కార్యకర్తలకు పోటీ చేసే అవకాశం లభించదు, సరే గెలుస్తామా లేదా అన్నది పక్కన పెట్టినా పార్టీ సొంతంగా ఎదగాలంటే పొత్తులు ఉండకూడదు అంటూ కొంతమంది నేతలు చేస్తున్న విజ్ఞప్తి. ఇలా రెండు వైపులా ఒపీనియన్స్ ఉన్నాయి, కానీ మెజారిటీ మాత్రం పొత్తులు కోరుకుంటున్నట్టే తెలిసింది. సో రాష్ట్ర నాయకత్వంలో మెజారిటీ ఎటువైపు మొగ్గు చూపుతున్నారో జాతీయ నాయకత్వం కూడా అటువైపు మొగ్గు చూపే అవకాశాలే చాలా వరకు కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. సో that పొత్తులు వర్కౌట్ అయితే బీజేపీకి ఏపీలో ఖాతా ఓపెన్ చేసుకునే అవకాశం లభిస్తుంది. 2019లో ఆ పార్టీకి అక్కడి నుంచి లోక్సభకి ప్రాతినిధ్యం అన్నదే లేకుండా పోయింది. కాబట్టి ఈసారైనా సొంతంగా కొంతమంది ఎంపీలు ఉంటే కౌంట్ పెంచుకోవచ్చు. మోర్ పర్టికులర్గా నార్త్ ఇండియాలో మ్యాక్సిమం స్కోర్ చేస్తూ వచ్చింది, ముఖ్యంగా హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో 26కి 26 రాజస్థాను, అలాగే మధ్యప్రదేశ్లోనూ మ్యాక్సిమం సీట్లు ఇలా గెలుచుకుంటూ వచ్చిన చోట అంతకు మించి పైకి పెంచుకుని వెళ్ళడానికి ఆస్కారం కూడా లేదు. వాటిని సమం చేసుకోవడమే ఇప్పుడు ఒక బిగ్ ఛాలెంజింగ్ టాస్క్. కాబట్టి కొత్త రాష్ట్రాల్లోనే తమ ఖాతాను తెరుస్తూ కొన్ని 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 సీట్లను అలా పెంచుకుంటూ పోతేనే స్కోర్ ఓవరాల్గా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించడం సాధ్యపడుతుందన్న అంచనాలతో బీజేపీ ఈ పొత్తు కోరుకుంటుందని మనం భావించవచ్చు. కాకపోతే ఇంకా నిర్ణయం జరగలేదు. ఆ పొత్తు డీల్ కూడా అంటే తాము కోరుకున్నన్ని పార్లమెంట్.
ఎస్ మహాత్మా.